పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ ఖమ్మంలో ఇండియా కూటమి పక్షాన శుక్రవారం ఖమ్మం అంబేద్కర్ సెంటర్లో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ పక్షాల నాయకులు మాట్లాడుతూ పార్లమెంటుపై కొందరు దుండగులు దాడి చేస్తే ఆ దాడికి వివరణ ఇవ్వాలని అడిగిన విపక్ష పార్లమెంటు సభ్యులను అసలు పార్లమెంటుకే రాకుండా చర్యలు తీసుకుంటున్నారని, పార్లమెంటు దాడిపై మోడీ ఎందుకు స్పందించడం లేదని వారు ప్రశ్నించారు. నిరసన అనంతరం అంబేద్కర్ సెంటర్ నుండి పాత ధర్నా చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు బాగం హేమంతరావు, కాంగ్రెస్ నాయకులు పోట్ల నాగేశ్వరరావు, పువ్వాళ దుర్గాప్రసాద్, రాయల నాగేశ్వరరావు, నల్లమల్ల వెంకటేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు, సిపిఎంఎల్ ప్రజాపంథా జిల్లా కార్యదర్శి గోకినేపల్లి వెంకటేశ్వరరావు, లోక్సత్తా నాయకులు నల్లమోతి తిరుమలరావు, వివిధ పార్టీల నాయకులు దండి సురేష్, జమ్ముల జితేందర్ రెడ్డి, ఎర్రబాబు, ఎస్కే జానీమియా, కొండపర్తి గోవిందరావు, మహమ్మద్ సలాం, సింగు నరసింహారావు, సేతు సీతామహాలక్ష్మి, తాటి వెంకటేశ్వరరావు, రావి శివరామకృష్ణ, తోట రామాంజనేయులు, మేకల శ్రీనివాసరావు, పగడాల మల్లేషు, ఎర్ర శ్రీకాంత్, why Vikram, Kalyana Venkateswararao, ఆవుల అశోకు, సివై పుల్లయ్య, చావ నారాయణ, మందరపు మనోహర్రావు, మిక్కిలినేని నరేందర్, చంద్రం, దొబ్బల సౌజన్య, సీతారాములు, హుస్సేను పలువురు పాల్గొన్నారు.
కొత్త బిచ్చగాడు వాయిస్ కోసం పోయిండ్రా.
మోడీ హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ, మోడీ హటాओ.
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఒక నియంతృత్వమైనటువంటి విధానాలు అవలంబిస్తా ఉంది. దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా 146 మంది ప్రతిపక్ష పార్టీ పార్లమెంటు సభ్యుల్ని లోక్సభ నుంచి బహిష్కరించి ఇవాళ అప్రజాస్వామికంగా ఇవాళ దేశానికి ఇవాళ ప్రతిపక్ష పార్టీలు అడిగితే ఇవాళ వాళ్ళని అప్రజాస్వామికంగా 146 మంది పార్లమెంట్ సభ్యులు బయటికి గెంటేసి ఇవాళ కేవలం ఇది ఇవాళ చట్టాల్ని ఇవాళ అనేకమైనటువంటి ప్రధానమైనటువంటి చట్టాల్ని సవరించేదానికోసం ఇవాళ ప్రతిపక్ష పార్టీల్ని గెంటి వేసేటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే ఈ దేశం మొత్తం కూడా నియంతృత్వం వైపుకు వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. మొత్తం ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, లౌకిక వ్యవస్థ అన్నిటి కూడా ప్రమాదం వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నరేంద్ర మోడీని గద్దెదించేదానికోసం ఇవాళ ఇండియా కూటమి ఏర్పడినది. రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఈ అప్రజాస్వామిక ప్రభుత్వానికి ఎదురుగా పోరాటం చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని గద్దెదించుతామని చెప్పేసి.